Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఆరు వందల గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Mansoorabad village, Hayath Nagar mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు లొకేషను. చుట్టూ మీకు అన్ని అపార్ట్మెంటే ఉంటాయి, ఇండివిజువల్ హౌజులు చాలా తక్కువ ఉంటాయి, చుట్టూ అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇది కూడా మంచి అపార్ట్మెంట్స్కి చాలా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ కడిలు వాతి కనిపిస్తుంది కదా, white and red colour combination కడీలు ఏదైతే ఉన్నాయో ఇదే ప్లాటు. అక్కడ ప్రీ కాస్టింగ్ దగ్గర నుంచి చూసుకుంటే ఇక్కడ చిన్న ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఉంటుంది. బ్యాక్ సైడ్లో అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, అపార్ట్మెంట్ గోడల వరకు ఈ ప్లాటు. ఈ ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే తొంభై. ఈ చెట్టు కూడా, వేప చెట్టు కూడా ఈ ఈ ప్లాట్లోకే వస్తుంది. అక్కడ ఇల్లు కనిపిస్తుంది, అక్కడ వరకు ఉంటుంది ఈ ప్లాటు. వెనక మనకు అపార్ట్మెంట్ గోడ వరకు ఉంటుంది. మనకు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి తొంభై వస్తుంది, విడ్త్లో మనకు అరవై వస్తుంది. టోటల్గా ఆరు వందల గజాలు. అలాగే మనకు ఫ్రంట్లో అయితే ముప్పై ఫీ ముప్పై ఫీట్ల సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది, సీసీ రోడ్ ఉంది. ఇది వచ్చేసి ఆరు వందల గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చూసుకోవచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది ప్రై ప్రైజు. నెగోషియబుల్ అనేది మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి, అంటే స్పాట్ పేమెంటా, నెల రోజుల, నలభై ఐదు రోజులు, అరవై రోజులు టైం తీసుకుంటున్నారా, ఆ టైంని బట్టే మీకు నెగోషియబుల్ అనేది జరుగుతుంది. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ అరవై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే ఈ ఈ ప్లాట్ వచ్చేసి అపార్ట్మెంట్కి బాగా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you friends.